అదును కదలి రమ్ము అని కవులు, కళాకారులు యువతరాన్ని, విద్యార్థులని సమాజ చైతన్యం కోసం ముందుకు రమ్మని చెప్పి ప్రశ్నిస్తున్న తరుణంలో, సమాజం స్వాగతిస్తున్న సందర్భంలో యూనివర్సిటీ విద్యార్థులుగా, యువకులుగా మేము ఈ జాతాలో ముందు భాగాన వారితో పాటు కలిసి నడిచాం. ఈ సందర్భంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ విద్యార్థులుగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల నూనూగు మీసాల వయసులో ఈ భారతదేశ స్వాతంత్రం కోసం ఉరికంబం ఎక్కినటువంటి భగత్ సింగ్ స్ఫూర్తితో పంతొమ్మిది వందల ముప్పై ఆరున ఈ దేశంలో ఆగస్టు పన్నెండున అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఈ దేశంలో ఏర్పడింది. మార్క్సిస్టు ప్రాపంచిక దృక్పథంతో ఈ దేశంలో సామ్రాజ్యవాదాన్ని కూలదోయాలని, సంపూర్ణ స్వాతంత్రం రావాలని, విద్యార్థుల చైతన్యంతో అది ముందుకు సాగాలని నమ్మి అఖిల భారత విద్యార్థి సమాఖ్య విద్యార్థులుగా భారత స్వాతంత్ర సంగ్రామం ముందుకు నడిచాం. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నందుకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య నాయకత్వాన్ని ఈ బ్రిటిష్ వాడు ఉరి తీసిన సంఘటన మనం గుర్తుంచుకోవాలి. అదే విధంగా ఈ తెలంగాణ నాలుగున్నర వేల అమరుల రక్తంతో ఎర్రబారిన ఈ తెలంగాణలో దొరలు, దేశముఖులు, జాగీర్దారులకు వ్యతిరేకంగా భయ్యా కాల్మొక్త బాంచన్న దొరను దొర ఎందిరా, దొర పీకుడు ఎందిరా అని చెప్పి దొరల గడీలను కూల్చిన చరిత్ర ఈ భారత కమ్యూనిస్టు పార్టీది. ఆ చరిత్రలో భాగస్వాములైంది అఖిల భారత విద్యార్థి సమాఖ్య విద్యార్థులం. చదువు రాని, నోరు లేని దొడ్డు కమరయ్యను అమరులుగా చేసే క్రమంలో పాలకులకు వ్యతిరేకంగా, నిజాంకు వ్యతిరేక కమ్యూనిస్టు పార్టీ నడిపిన భూ పోరాటాల్లో, కమ్యూనిస్టు పార్టీ నడిపిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆల్ హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్ గా అఖిల భారత విద్యార్థి సమాఖ్య విద్యార్థులుగా, యూనివర్సిటీ విద్యార్థులుగా ముందు బాగా నడిచాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం అమలు కావాలని, ఈ దేశపు చిట్ట చివరి మనిషికి రాజ్యాంగ ఫలాలు అందాలని, ఈ దేశపు అట్టడుగు వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అందాలని చెప్పి కొట్లాడిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది, అఖిల భారత విద్యార్థి సమాఖ్యది. భారత రాజ్యాంగంలో చదువు అందరికీ అందాలి, నాణ్యమైన విద్య అందరికీ అందాలని చెప్పి పోరాడిన చరిత్ర అఖిల భారత విద్యార్థి సమాఖ్య. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నాయి ఈ భారతదేశంలో ఇంకా చదువు స్కూల్ లేని, పాఠశాలలు లేని, యూనివర్సిటీలు లేని అనేక గ్రామాలు, జిల్లాలు మన రాష్ట్రంలో సైతం ఉన్నాయి. ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సైతం ఇప్పటికీ ఒక్క యూనివర్సిటీ లేదు. అనేక చైతన్యవంత ఉద్యమాలు చేసిన ఈ ఖమ్మం గడ్డ మీద భవిష్యత్తులో యూనివర్సిటీ సాధన కోసం మీరందరూ అఖిల భారత విద్యార్థి సమాఖ్య చేసే పోరాటాల్లో చేయి కలిపి ముందుకు సాగాలని తెలియజేస్తూనే చివరిగా ఒక్క మాట, అమిత్ షా కొడుకు ఏ ప్రతిభ లేకుండా కనీసం క్రికెట్ బ్యాట్ పట్టడం రాని అమిత్ షా కొడుకు ఈ రోజు ఐసిసి అంతర్జాతీయ క్రికెట్ మండలి చైర్మన్ గా కూర్చున్నాడు. అదేవిధంగా ఈ దేశంలో పోరాడుతున్న వాళ్ళను మార్చి ముప్పై ఒకటి లోప డేట్లు ఫిక్స్ చేసి మరి చంపుతున్నారు. విద్యార్థులుగా, యువకులుగా మేము అడుగుతున్నాం, నువ్వు డేట్ ఫిక్స్ చేయాల్సింది పేద ప్రజల కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్న పోరాట యోధుల చావులకు కాదు. నువ్వు డేట్ ఫిక్స్ చేయాల్సింది ఈ దేశంలో పేదరిక నిర్మూలన కోసం. నువ్వు డేట్ ఫిక్స్ చేయాల్సింది ఈ దేశంలో అణగారిన వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అందడం కోసం. నువ్వు డేట్ ఫిక్స్ చేయాల్సింది ఈ దేశంలో విద్య అందరికీ అందే విధంగా పాఠశాలలు, యూనివర్సిటీలు నిర్మించడానికి నువ్వు డేట్ ఫిక్స్ చేయాలి మిస్టర్ అమిత్ షా. అయినా నువ్వు డేట్లు ఫిక్స్ చేసి నక్సల్స్ పేరిట, అర్బన్ నక్సల్స్ పేరిట చంపుకుంటూ పోయినా కమ్యూనిస్టులుగా ముందుంటాం. ఈ దేశంలో పేదరికం పోయే వరకు, ఈ దేశం రాజ్యాంగ హక్కులను పొందే వరకు బాబాసాహెబ్ అందించిన స్ఫూర్తితో, భగత్ సింగ్ అందించిన స్ఫూర్తితో, రాజ్ గురు సుఖదేవులు అందించిన స్ఫూర్తితో ఈ తెలంగాణ గడ్డ మీద, ఈ భారతదేశ గడ్డ మీద ఎర్ర జెండా ఎర్ర కోటపై ఎగిరేంత వరకు విద్యార్థులుగా చైతన్యంతో ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ జాతా ఉద్దేశాన్ని చెప్పిన నాయకత్వం మీ ముందున్నారు. ఖమ్మంలో ఈ రోజు భారతదేశ పరిస్థితుల్లో కమ్యూనిస్టులు లేరు, కమ్యూనిస్టులకు సీట్లు లేవు, ఓట్లు లేవు అంటున్న సందర్భంలో ఖమ్మం నడిబొడ్డున జరిగే భారత కమ్యూనిస్టు పార్టీ వందేళ్ల ఉత్సవాల్లో విద్యార్థులు, యువకులు, మహిళలు, రైతులు, కార్మికులు, దళితులు అందరూ ఏకమై ఖమ్మంను ఎరుపు నగరంగా మార్చి, చూడురా బిడ్డ అమిత్ షా, ఇక్కడ ఉంది ఎర్ర జెండా, నిన్ను కూల్చడానికి సాగుతుందని తెలియజెప్పే క్రమంలో ఖమ్మంలో జరిగే డిసెంబర్ ఇరవై ఆరున జరిగే భారతదేశ సిపిగా చేస్తూ ఆ క్రమంలో మీరందరూ తోడు రావాలని, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.